అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. మార్క్సు నాటితే,
మార్క్సు నాటితే,
లెనిన్ పెంచితే,
లెనిన్ పెంచితే,
మహావృక్షమై ఎదిగిన ఇజం,
మహావృక్షమై ఎదిగిన ఇజం.
నిజం నిజం
నిజం కమ్యూనిజం, నిజమైన ఇజం సోషలిజం.
నిజమైన ఇజం సోషలిజం.
అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. మార్క్సు నాటితే లెనిన్ పెంచితే మహావృక్షమై ఎదిగిన ఇజం. మార్క్సు నాటితే లెనిన్ పెంచితే మహావృక్షమై ఎదిగిన ఇజం. నిజం నిజం కమ్యూనిజం, నిజమైన ఇజం సోషలిజం. నిజం నిజం కమ్యూనిజం, నిజమైన ఇజం సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.
సామ్రాజ్యవా
దూకిన దేశ ప్రజలకు, బరిలో దూకిన దేశ ప్రజలకు అండదండగా నిలిచింది, గుండెల బలాన్ని పెంచింది.
శ్రమగుండ
అండదండగా నిలిచింది, శ్రమ గుండెల బలాన్ని పెంచింది. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.
జన్మ జన్మల దాస్యం పెంచిన జారురాజులను కూలదోసింది,
జారు రాజులను కూలదోసింది, జారు రాజులను కూలదోసింది.
జగతినంతటా కార్మిక వర్గపు నిర్మాణానికి దారి చూపినది,
నిర్మాణానికి దారి చూపినది, నిర్మాణానికి దారి చూపినది.
ఆకలి కేకల అంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం,
సాగుకు భూముల సొంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం.
సమస్త జనాల గళాలలో సమర గీతికలు పలికింది,
సమస్త జనాల గళాలలో సమర గీతికలు పలికింది. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.
దారి పొడుగున గుండె నెత్తురులు తర్పణ చేస్తూ వరిగిన వీరుల,
తర్పణ చేస్తూ ఒరిగిన వీరుల, తర్పణ చేస్తూ ఒరిగిన వీరుల.
రక్తధారలా ముంచి ఎత్తగా రాగరంజితం అయిన జెండరా,
రాగరంజితం అయిన జెండరా, రాగరంజితం అయిన జెండరా.
ఎదురు లేనిది బెదురు లేనిది పోరు బాటలో సాగుతున్నది,
పోరు బాటలో సాగుతున్నది, పోరు సాగుతున్నది.
అదే అదే కమ్యూనిజం,
సదా నిజం సోషలిజం. అదే అదే కమ్యూనిజం, సదా నిజం సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.